ముల్లోకాలు తిరుగుతున్న నారదుడు భూలోకం మీదుగా ఆకాశ మార్గాన వెళుతూ ఓ శ్మశానంలో కాలుతున్న శవం తలరాతని చూసి ఆశ్చర్యపోయాడు. పూర్తిగా కాలిపోయి ఎముకలు మాత్రమే మిగిలిన తర్వాత నారదుడు ఆ పుర్రెని తీసుకుని బ్రహ్మలోకానికి వెళ్ళాడు. ఆ సమయంలో బ్రహ్మ మనుషుల తలరాతల్ని రాస్తూ సృష్టి కార్యంలో నిమగ్నమై ఉండడం చూసి బ్రహ్మదేవుడి పనికి భంగం కలిగించకూడదని నారదుడు బ్రహ్మదేవుణ్ణి కలవకుండా ఆ పుర్రెని బ్రహ్మసింహాసనంపై ఉంచి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. సృష్టి కార్యం ముగిసిన తర్వాత తన సింహాసనంపై ఉన్న పుర్రెని చూసి తన దివ్య దృష్టితో ఆ పుర్రెని అక్కడ ఎవరు పెట్టారో గ్రహించి బ్రహ్మ నవ్వుకున్నాడు. మరుసటి రోజు బ్రహ్మ దగ్గరికి వెళ్లిన నారదుడు చనిపోయిన తర్వాత ఆ మనిషి బ్రహ్మసింహాసనాన్ని ఎలా అధిష్ఠిస్తాడని, సాధ్యం కాని తలరాతల్ని ఎలా రాస్తావని నారదుడు బ్రహ్మని ప్రశ్నించాడు. దాంతో బ్రహ్మ చిన్నగా నవ్వుతూ తాను రాసిన తలరాత నిజమైంది కదా అని తన సింహాసనంపై ఉన్న పుర్రెని నారదుడికి చూపించాడు. జై శ్రీకృష్ణ అని గట్టిగా చెప్పండి.